సందర్భంగా ఆగస్టు పదిహేను సందర్భంగా రేవంత్ రెడ్డి కీలక ప్రకటనలు అయితే జారీ చేశారన్నమాట. మొత్తంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ ప్రకటన అయితే చేయడం జరిగింది. దేశ భవిష్యత్తు మనల్ని పిలుస్తూ ఉందని, ఇక్కడ ముఖ్యంగా గాంధీజీ అంటే కాంగ్రెస్ ప్రభుత్వ నాయకత్వంలో రాష్ట్రాలు అధికారంలో ఉన్న రాష్ట్రాలన్నీ కూడా పురోగమిస్తున్నాయని చెప్పేసి అన్నారు. తెలంగాణను అక్కడ అగ్రస్థానంలో నిలిపేందుకైతే కృషి చేస్తున్నామని చెప్పడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా సాహసోపేత నిర్ణయాలతో ముందుకైతే వెళ్తుందని అన్నారు. దాంతోపాటు సంక్షేమ కార్యక్రమంలో కూడా సరికొత్త చరిత్ర సృష్టిస్తున్నాం. సంక్షేమానికి కేర్ ఆఫ్ అంటే కాంగ్రెస్ పాలన. దేశంలో ఎక్కడ లేని విధంగా మూడు పాయింట్ పది కోట్ల మందికి సన్న బియ్యం ఇస్తున్నాం. సన్న బియ్యం పథకం కేవలం ఆకలి తీర్చే పథకం కాదు, పేదల ఆత్మగౌరవానికి ప్రతీక. ప్రజాప్రభుత్వం వచ్చాక పేదల సమస్యలు పరిష్కారం అవుతూ ఉన్నాయి. రేషన్ షాపులు పేదవాడి ఆకలి తీర్చే భరోసా కేంద్రాలుగా మారాయి. ఇక రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. గత ఏడాది ఆగస్టు పదిహేను రెండు లక్షల రుణమాఫీకి శ్రీకారం చుట్టాం. రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. విత్తనాలు వేసే నాటికి రైతుల ఖాతాలో రైతు భరోసా డబ్బులు వేశాం. పరిమితులు లేకుండా తొమ్మిది రోజుల రైతు ఖాతాలో తొమ్మిది వేలు కోట్లు అయితే వేశాం. రైతు పండించిన చివరి గింజ వరకు కూడా ధాన్యం సేకరిస్తున్నాం. ధాన్యం విక్రయించిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాలో డబ్బులు వేశాం. రాష్ట్రంలో డెబ్బై ఎనిమిది లక్షల వ్యవసాయ మోటార్లకు ఉచిత విద్యుత్ ఇస్తున్నాం. ప్రభుత్వం అండగా నిలవడంతో రైతులు రాష్ట్రాన్ని అన్నపూర్ణగా నిలిపారు. కాళేశ్వరం నుంచి చుక్క నీరు కూడా రాకపోయినా ధాన్యం దిగుబడిలో రికార్డు అయితే సాధించామన్నారు. ఇక కృష్ణా గోదావరి జిల్లాల విషయంలో రాజీ పడే ప్రసక్తి లేదని చెప్పేసి అన్నారు. దాంతోపాటు మూసీ పునరుజ్జీవనంతో హైదరాబాద్ వరదకైతే పరిష్కారం అయితే చూపిస్తామని చెప్పేసి అన్నారన్నమాట. హైదరాబాద్లో ఎట్టి పరిస్థితుల్లో వరదలు అయితే రాకుండా ఈ మూసీ ప్రాజెక్ట్ అయితే చేసి దానికి సంబంధించి వరదలు లేకుండా చేస్తామన్నారు. నెక్స్ట్ ప్రపంచానికి ఆదర్శంగా రాష్ట్రాన్ని అయితే నిలపబోతున్నాం అని చెప్పేసి అన్నారనమాట. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఈ విధంగా అనేక విషయాలు అయితే ప్రకటించారు ఈరోజు ఆగస్ట్ పదిహేను సందర్భంగాన. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.